కావలి నియోజకవర్గం ఎంతో ప్రశాంతతకు మారుపేరని, అయితే ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పుణ్యాన కావలి ప్రజలు ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని బ్రతుకుతున్నారని, రాబోయే ఎన్నికలలో ఎమ్మెల్యేని చిత్తుచిత్తుగా ఓడిస్తామని కావలి నియోజకవర్గానికి నూతనంగా tdp ఇన్ఛార్జ్ బాధ్యతలు తీసుకున్న కావ్య కృష్ణారెడ్డి అన్నారు. కావలి నియోజకవర్గంలో దుష్ట పరిపాలన కొనసాగుతుందని, వచ్చే ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ భారీ మెజారిటీతో ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని, అప్పుడు లెక్కలన్నీ సరిచేస్తానని కృష్ణారెడ్డి అన్నారు. తనపై ఎంతో నమ్మకంతో ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పచెప్పిన చంద్రబాబు నాయుడికి, లోకేష్కి, అచ్చెన్నాయుడికి, అలాగే తనకు పూర్తి సహకారం అందిస్తున్న బీద రవీంద్రకి, సుబ్బానాయుడికి కృతజ్ఞతలు తెలిపారు. కావలిలో ఉండే రాక్షస పరిపాలనకు త్వరలోనే చరమగీతం పాడుతామంటున్న కావ్య కృష్ణారెడ్డితో మా నెల్లూరు జిల్లా ప్రతినిధి Srinivasulu Reddy face to face.
కావలి నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎవరా ఎవరా అని ఇన్ని రోజుల నుంచి కావలి ప్రజలు ఎంతో ఆతృతతో ఎదురు చూస్తారు. అయితే ఎట్టికేలకు ఒక మంచి మనిషి కావలి నియోజకవర్గంతో పాటు ఉదయగిరి నియోజకవర్గం కూడా తన సేవలు అందించి ఆయన యొక్క చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మాటలతో చెప్పలేని కార్యక్రమాలు చేసి ప్రతి గుండె దోచుకున్న కావ్య కృష్ణారెడ్డిని కావలి నియోజకవర్గానికి tdp ఇన్ఛార్జిగా నియమించారు. ఇప్పుడు మనం ఆయన దగ్గర ఉన్నాం, ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే సార్, చెప్పండి, కావలి నియోజకవర్గానికి గత కొద్ది రోజుల నుండి ఎంతో టెన్షన్ పడ్డారు ఈ యొక్క కార్యకర్తల అభిమానులు, ఎవరు వస్తారా మా నాయకుడని. ఎట్టికేలకి అధిష్టానం మిమ్మల్ని గుర్తించి మీకు ఇచ్చింది, దీనిపైన మీరేమంటారు?
ధన్యవాదాలండి. ముఖ్యంగా ఈ సందర్భంగా నాకు కావలి ఇన్ఛార్జి బాధ్యతలు ఇచ్చినటువంటి మా జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మా జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారికి, రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి, అదేవిధంగా మాకు ఇప్పటివరకు ఇన్ఛార్జిగా ఉండి కార్యకర్తలకు అండగా నిలిచి నిరంతరం కార్యకర్తలతోనే మమేకమైనటువంటి మా సోదర సమానులు మాలేపాటి సుబ్బానాయుడు గారికి, ఈ రోజున చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్కి, తెలుగుదేశం పార్టీకి సమన్వయం చేసుకుంటూ ఈరోజు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని అఖండమైన మెజార్టీతో గెలిపించాలని నిద్రాహారాలు మాని శ్రమిస్తున్నటువంటి మా సోదర సమానులు రవిచంద్ర గారికి, అదేవిధంగా ఈ రాష్ట్ర మంత్రివర్యులుగా పనిచేసిన నారాయణ గారు, అదేవిధంగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి, కావలి నియోజకవర్గంలో తెలుగుదేశం కార్యకర్తలకి, నాయకులకి, అభిమానులకి, ఓటర్ మహాశయులకి, ప్రజలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చేసుకునేట్టు సేవ చేసే భాగ్యాన్ని కల్పించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సార్, నియోజకవర్గం నుండి ఎంతో మంది మీ tdp టికెట్ కోసం ప్రయత్నించినప్పటికీ అధిష్టానం మిమ్మల్ని గుర్తించి మీకు టికెట్ ఇచ్చినందుకు ఇక్కడ కార్యకర్తల అభిమానులు ఎంతో మంది ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కావ్య కృష్ణారెడ్డిని అయితే 50,000 మెజారిటీ గెలిపించుకుంటాము అంటున్నారు, దీనిపైన మీరేమంటారు?
అంటే ఇక్కడ కావ్య కృష్ణారెడ్డి అనేది ముఖ్యం కాదండి. కావలి ప్రజలు, మా కావలి ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి గారి అరాచకాలు, పోలీసు పహారాల్లో ప్రజల్ని భయభ్రాంతులను చేసిన విధానం, హత్యోన్మాదం జరుగుతున్నా కూడా చూసి చూడనట్టు పోవటం, ఆస్తులకు భద్రత లేనితనం, ఇంటిలో నుంచి మనిషి బయటకు వస్తే ఇంటికి పోయేంత వరకు భయం గుప్పిట్లో బతుకుతున్నటువంటి ఈ కావలి ప్రజలకి ఒక మంచి నాయకత్వం రావాలి, మంచి వ్యక్తిని గెలిపించుకోవాలని ప్రజలు ఊహిస్తున్న తరుణంలో ఈ రాష్ట్రంలో మంచి పరిపాలన అందించాలంటే మంచి వ్యక్తుల్ని నియమించాలంటే ఆలోచనతో ఈ రోజున మా నాయకుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మా ప్రభుత్వంలో ఉన్నటువంటి ఉండబోయేటువంటి పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు కావలిలో నన్ను నియమించడం జరిగింది. ఇక్కడ ఎవరూ పోటీ పడ్డది లేదు, అందరం పార్టీకి సేవకులుగా ఉన్నాము. అందరూ ఎలక్షన్లో ప్రతి ఒక్కడు చిన్నోడు కానీ పెద్దోడు దాకా అర్హుడే. ఆ అర్హతలో కొంతమంది ఆ టికెట్లు ఆశించారు తప్ప ఇక్కడ ఏ ఒక్కరికి భేదాభిప్రాయాలు లేరు. అందరూ ఒక తాటి మీద నిలిచి నన్ను నియమించారు. అందరూ కలిసి ఈరోజు తెలుగుదేశం పార్టీని గెలిపించడానికి సాయశక్తుల ప్రయత్నం చేస్తున్నారు. తప్పకుండా ఇక్కడ అఖండమైన మెజార్టీతో తెలుగుదేశం అభ్యర్థి గెలవబోతున్నాడు.
సార్, ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని 10 నియోజకవర్గాల్లో ప్రశాంతతకు మారుపేరైన కావలి నియోజకవర్గం ఇటీవల కాలంలో హత్యలకి, దోపిడీలకి, దొంగతనాలకి, రౌడీ షీట్లకి నిలయంగా మారింది. దీనిపైన మీరు ఏమంటారు?
మీరు చెప్పింది ఎగ్జాక్ట్లీ కరెక్ట్ అండి. మా కావలి శాంతి కాముకులు, ఆప్యాయంగా పలకరిస్తేనే పులకించేటువంటి కావలిలో మొట్టమొదటిసారిగా భయభ్రాంతుల మధ్య మా ప్రజలు నడుస్తున్నారు. ఈరోజు నాకు టికెట్ అనౌన్స్ చేయింది అనగానే తండోపలు తండాలుగా కులాలకి, మతాలకి, వర్గాలకి, వర్ణాలకి, ప్రాంతాలకి అతీతంగా చిన్న పెద్ద ఆడ మగ తేడా లేకుండా ఈరోజు నాకు సంఘీభావం చెబుతున్నారంటే కావలి ప్రజలు ఎంత భయం గుప్పెట్లో బతుకుతున్నారో ఈ సందర్భంగా అర్థమవుతుంది. నేను స్థానికుడిని కాబట్టి, ప్రజలందరికీ నా వ్యక్తిత్వం తెలుసు కాబట్టి, ప్రజలతో మమేకమయ్యేటువంటి మనస్తత్వం కాబట్టి, పేద బడుగు బలహీన వర్గాలకే నేను ప్రతినిధిగా ఉన్నాను కాబట్టి, ప్రతి ఒక్క పేదవాడిని హక్కును చేర్చుకుంటాను కాబట్టి, 24 గంటలు కావలిలో నివసిస్తున్నాను కాబట్టి, ఏ ఇబ్బంది వచ్చినా, ఏ నైట్ అయినా పొగలైనా ఏ సందర్భాలైనా స్పందిస్తాను కాబట్టి ఈరోజు కావలి ప్రజలు ఇప్పుడిప్పుడే ధైర్యంగా ముందుకు వస్తున్నారు. రాబోయే 2 నెలల కాలంలో ఈ కావలిలో అఖండమైన మెజార్టీతో తెలుగుదేశాన్ని గెలిపిస్తారు. తద్వారా కావలి ఎమ్మెల్యేగా చేసేటువంటి అరాచకాలకి స్వస్తి పలకబోతుంది. కావలిని మళ్ళీ పూర్వంలో ఏ విధంగా అయితే కావలి ప్రశాంతంగా ఉండిందో ఆ ప్రశాంతత తీసుకురావడానికి నేను 100కి 100 పాళ్ళు ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా కావలిలో హింసావాదం, అదేవిధంగా కరప్షన్ పెరిగిపోయింది. ఆ కరప్షన్ అతీతంగా నేనైతే నా జీవిత ధ్యేయం వల్ల పేద ప్రజలకు సేవ చేయాలన్న ఆలోచనతో వచ్చినాను కాబట్టి ఏ ఒక్క అవినీతికి తావు లేకుండా కావలిలో ప్రజలందరికీ నేను మన్నలు పొందే విధంగా ప్రజలందరికీ సేవ చేస్తానని ఈ సందర్భంగా కూడా తెలియజేస్తున్నాను.
సార్, మీరు ఇన్ఛార్జిగా తీసుకున్న నెక్స్ట్ మినిట్ నుండే మీ పైన సోషల్ మీడియాలో దుష్ప్రచారం ఎక్కువైపోయింది, దీనిపైన ఏమంటారు?
అంటే అందరు పొగిడే వాళ్ళు అయితే ఆయుష్ తగ్గుద్ది, కొంతమంది తిట్టే వాళ్ళు ఉంటే దిష్టి తగ్గుద్ది. దిష్టి తీసేదానికి ప్రతాప్ రెడ్డికి ఇచ్చాం, గెలిపించేదానికి మా కార్యకర్తలకు ఇచ్చాం. గెలుపు మా కార్యకర్తలది, దిష్టి తీసేది Kavali MLA Pratap Reddy.
Okay, thank you sir.
Thank you అండి.
ఇదే పరిస్థితి. ఇప్పుడు మనం ఇక్కడ Kavya Krishna Reddy నివాసంలో ఉన్నాము. ఇక్కడ చూస్తే ఒక పండగ వాతావరణం కనిపిస్తూ ఉంది. నిన్న ఏ ముహూర్తాన్ని ఆయన ఇన్ఛార్జ్ తీసుకున్నాడో ఆ రోజు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వందలాదిగా వేలాదిగా తరలి వచ్చి ఆయనకు పుష్పగుచ్చాలు ఇస్తూ, కండువాలు కప్పుతూ శుభాకాంక్షలు చెప్తున్నారు. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది కావలిలో అధికార పార్టీ పైన ఏ విధమైన వ్యతిరేకత ఉందో ఈ యొక్క జన సమూహాన్ని చూస్తే అర్థమవుతుంది. ఏదేమైనా త్వరలో జరిగే సాధారణ ఎన్నికల్లో కావలి నియోజకవర్గం నుండి tdp తరఫున పోటీ చేసి బంపర్ మెజారిటీతో గెలుస్తామని చెప్పి Kavya Krishna Reddy అంటున్నారు. ఆయన అభిమానులు అయితే 50,000 మెజారిటీతో గెలిపిస్తామని చెప్పి ధీమా వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ సునీల్తో శ్రీనివాసులు రెడ్డి, స్టూడియో నెల్లూరు జిల్లా.